గురుగారు, జనరల్గా భగవద్గీత అన్నది మీ వయసు వాళ్ళు ఒక అరవైలు దాటిన వాళ్ళు చదువుతున్నారు. ఇప్పుడు టీనేజ్ పిల్లలకి మనం చెప్పాలంటే ఆ పద్దెనిమిది అధ్యాయాలు, ఏడు వందల యాభై శ్లోకాలు ఇవన్నీ కాకుండా క్లుప్తంగా చెప్పాలంటే కనుక భగవద్గీత యొక్క సారాంశం ఏంటండి?
అమ్మ ఒక విషయం అమ్మా, ఏ పని చేయాలన్నా నీకు will power ఉండాలి, నీకు మనోధైర్యం ఉండాలి. ఆ కార్య సాధన పైన నీ ప్రయత్నం నువ్వు చేయాలి అనేది మొదటి ఉదాహరణ. దానికే విషాద యోగంలో అర్జునుడు భయపడినప్పుడు ఇటువంటి శత్రువులందరూ నా బంధువులు, వీళ్ళని నేను చంపగలనా, చంపవచ్చా, ఎందుకు నేను చేసి పాపం కట్టుకోవాలన్నప్పుడు ఆన్సర్ ఇవ్వబడిందే నీ యొక్క పనిని నువ్వు చెయ్యి అని కర్మయోగాన్ని గురించి చెప్తాడు. కర్మణ్యే వాధికారస్య మా ఫలేషు కదా, అది మొదటి ఆన్సర్. ఇప్పటి కాలం పిల్లలకి మనం చెప్పాలంటే, నాన్న నువ్వు ఏ చదువు చదివినా నీ యొక్క పనిని నీవు చెయ్యి, నీ పనిని నువ్వు చేసినప్పుడే ఆ యొక్క మనో సంకల్పం చేత, మనోధైర్యం చేత నీవు చేస్తున్న పనిలో విశుద్ధమైనటువంటి భావం ఉంటే నువ్వు వెళతావు. ఒక ఐఏఎస్ పరీక్ష రాసేటువంటి విద్యార్థి ఉంటాడు, భయపడకూడదు. తాను ఎంతవరకు పదహారు గంటలు చదవాలనో చదివిన దానిని ఏ విధంగా సింహావలోకం చేసుకొని తన యొక్క ఆత్మశక్తిగా, తన మనోశక్తిగా, తన మనోనైర్మల్యంగా ముందుకు పోవడానికి నాటి భగవద్గీతలో చెప్పిన మొదటి సందేశమే నీ మనోనిశ్చయమే నీకు జీవితానికి పునాది అనేది మొదటి ఆన్సర్. రెండవది భక్తి యోగం అయిన జ్ఞానయోగం. ఈ యొక్క అన్నిటిలోనూ నేనున్నాను, అన్నీ నా వల్లనే వస్తున్నాయి అని పవిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నాడు. నేను దుష్టులను శిక్షించుట కొరకు, శిష్టులను రక్షించుట కొరకే యుగ యుగములందు నేను అవతారం తాలుస్తాను. అంటే తాను నిశ్చయంగా సంపూర్ణ అవతార పురుషుడు అని బల్లగుద్ది చెప్పుకున్నాడు కృష్ణుడు. అదే రాముడు అలా చెప్పలే. రామో విగ్రహాన్ ధర్మ అన్నాడు. ధర్మ పరిపాలన దక్షుడు ఆయన. మానవ అవతారం దాల్చినటువంటి వాడు రాముడు. ఈయన యాదవుడై ఉన్నప్పటికీ కూడా తాను సంపూర్ణ అవతారంతో నన్ను నేను తె అందుకనే విశ్వరూప దర్శనములో కూడా పదకొండవ భాగములో తన యొక్క నిజ స్వరూపాన్ని, విరాట్ స్వరూపాన్ని చూపిస్తాడు.
అంటే ఇక్కడ మనం ఈ కాలపు మనం ఏమని అర్థం చేసుకోవాలంటే, భగవంతుడనేవాడు ఈ చరాచర ప్రకృతి అంతా నిండి ఉన్నాడు. ఈ పంచభూతాల సాక్షిగా ఈ పంచభౌతిక దేహం అనుకున్నది కాబట్టి మనకు అతీతమైన శక్తి ఈ ప్రకృతిలో ఒకటి ఉంది కాబట్టి దాన్ని శరణు వేడడమే శరణాగతే. అదే దైవము, అదే శక్తి, అదే నిర్గుణత్వము, అదే సాకారమని ఈ మానవుడికి పుట్టుక గిట్టుకలు లేవు, తెలియదు. కాబట్టి మనకు అతీతమైన శక్తి ఈ మధ్యలోకములో ఉన్న మానవులము, ఈ మధ్యలోకంలో ఉన్న మనము ఆ అతీతమైన శక్తికి శరణాగతి కావడమే అదే జ్ఞానయోగం అన్నది కృష్ణుడు మనకి నేర్పిన విషయం. ఈనాడు మనం తెలుసుకోవాల్సిన విషయం కూడా అన్నిటికంటే అతీతమైన శక్తి ఒకటి ఉన్నది. ఇప్పుడు మన వరదలు వచ్చాయి విజయవాడలో, మనకి అతీతమైన శక్తి అది భగవంతుని యొక్క నిశ్చయం. ఆ విధంగా ప్రతిదీ కూడా మనకు అతీతమైనటువంటి ఒక శక్తి ఉన్నది కాబట్టి అటువంటి శక్తిని దీపం జ్యోతి పరబ్రహ్మ అన్నట్లు ఆ భగవంతుని మనం శరణు వేడడమే. అలాగే మనం ఏ పరీక్ష రాసినా ఎక్కడికి వెళ్ళినా పెద్దలైనటువంటి తల్లిదండ్రులతో వినయ విధేయతలతో, మన గురువుల యందు వినయ విధేయతలతో, ఎవరైతే మనం భగవంతుని యొక్క ప్రతిరూపాలుగా మనకి ఈనాడు మంచి మాట చెప్పేటువంటి తల్లిదండ్రులైనా గురువులైనా వారి మాటలను శిరసా వహించి మన యొక్క నిజమైనటువంటి నాగరికత లక్షణములో మన భారతదేశములో గొప్పనైనటువంటి యోగులు భగవత్ స్వరూపులుగా ప్రసిద్ధి చెందిన వివేకానందుడు, కంచి పరమాచార్య స్వామి, ఆది శంకరులు, రామానుజులు, మధ్వాచార్యటువంటి గొప్ప యోగులు, నాటి ఋషులే నేటి పీఠాధిపతులుగా అటువంటి మహనీయులు జ్ఞాన బోధను నేర్పారు. రామకృష్ణ పరమహంస ఇలాంటి వాళ్ళు. కాబట్టి వారు చెప్పిన నైతికమైనటువంటి ధర్మరక్షణ అయినటువంటి మాటలు విని మనకు ముందుకు వెళ్ళాలి అనేటువంటిదే నాటి భగవద్గీత నేటి మానవులకు, నేటి యువతకు చెప్పే సందేశంగా మనం తీసుకోవచ్చమ్మా. కర్మయోగం, రెండవది జ్ఞానయోగం, మూడవది భక్తి యోగం.
రెండోది
ఎందుకైతే మనకు భక్తి ఉన్నదో, భక్తి అంటే వేర్పాటు. తల్లి కుమారుడు, తండ్రి కుమారుడు, గురువు శిష్యుడు, దేవుడు భక్తుడు, ఈ విధంగా ఉన్నటువంటి దాంట్లో గురు శిష్య సంబంధమే భక్తి మార్గం. గురువు చెప్పిన దానిని అనుసరించడమే గురుభక్తి మార్గం. తల్లి చెప్పిన దాన్ని అనుసరించడమే మాతృభక్తి, తండ్రి చెప్పిన దాన్ని అనుసరించడమే పితృభక్తి. దైవము చెప్పినటువంటి దైవ భగవంతుని యొక్క స్వరూపములో మనం ఏదైతే కొలుస్తామో పంచభూతాల సాక్షిగా ఉన్నటువంటి ఈ పంచభౌతిక దేహాన్ని మనం ఎవరినైతే కొలుస్తామో, అంటే మనకు పుట్టుక గిట్టుకలు తెలియవు కాబట్టి మధ్యలో వచ్చి మధ్యలో పోయాం కాబట్టి మన యొక్క ఆత్మ చింతగా ఆత్మలో పరమాత్మ నిర్గుణ స్వరూపంగా ధ్యాన ధారణ సమాధానంగా సమాధిగా మనం ఒక యోగాభ్యాసం చేయడం కూడా యోగాభ్యాసికి కావలసినటువంటి భక్తి మార్గంగా మనం చెప్పుకోవచ్చు. ఆ విధంగానే అన్నిటికంటే శరణాగతిగా అన్యదా శరణము నాస్తి త్వమేవ శరణం మమ అనేది నాలుగవది. ఉదాహరణకి గజేంద్ర మోక్ష ఘట్టంలో ఆ ఏనుగు ముసలి చేత పడ్డప్పుడు పోతన అద్భుతంగా వర్ణించాడు. ఎవ్వనిచే జనించు జగము, ఎవ్వని లోపల నుండు లీనమై, ఎవ్వని నందుడిందు పరమేశ్వరుడెవ్వడు, అనాది మధ్యలయుడెవ్వడు, సర్వము తానయైన వాడెవ్వడు, ఈశ్వరునే శరణము వేడు. ఆ ఒక్క పద్యం చాలమ్మా శరణాగతికి. ఈ లోకము ఎవరి చేత జనింపబడుతుంది, ఎవరి చేత రక్షింపబడుతుంది, ఎవరి చేత లయము కాబడుతుంది. అటువంటి అనాది మధ్యలయుడు అంటే పుట్టుక చావు లేనటువంటి అనాది మధ్య లయుడు ఆవిడైనటువంటి ఆ యొక్క ఈశ్వరుని నేను శరణం వేడతానంటే ఈ ప్రకృతిలో మనకు అతీతమైన శక్తి ఒకటి ఉన్నది, అదే మనకు ప్రాణశక్తి. ఆ యొక్క శక్తి మనలో ఉంటే శివం, పోతే శవం. కాబట్టి అటువంటి శక్తికి అతీతమైన శక్తి మనం దాసోహంగా నవవిధ మార్గాల్లో, నవవిధ భక్తి మార్గాల్లో కీర్తనం, అలాగే శ్రవణం, కీర్తనం, దాసోహం, సేవనం అని ఈ నవవిధ మధ్య మార్గాల్లో ఏదైనా సరే అన్యదా శరణము నాస్తి అన్నట్లు స్వామికి శరణు వేడడమే శరణాగతి. కాబట్టి అటువంటి మన హైందవ మత సంస్కృతిని మనం నేటి బాలలకు నేర్పడం చాలా ముదాహమ్మ.